ఇది తేలిగ్గా ఉంటుంది అయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? చూడండి మా ఊరు వచ్చేసాను. ఇదిగోండి ఇక్కడ ఇల్లేనండి మా స్నేహితురాలు. ఒక 35 సంవత్సరాలండి నేను కాపురానికి వచ్చి. ఏమో నేను బాగా డీరెస్ట్ ఫ్రెండ్స్. మేము రోజు పొలం వెళ్ళిద్ది, బాగా బిజినెస్ మ్యాను. కాకపోతే ఇవాళ ఎట్టో వర్షం పడి నా కోసం ఆపేశాడు దేవుడు. ఇది ఫ్రెండ్స్ మా ఊరు. ఒకప్పుడు చాలా చిన్న చిన్న ఇళ్ళు, పూరిళ్ళు, పెంకుటిల్లుగా ఉండే. అందరూ కొంచెం చిన్న చిన్నగా డాబాలు, మంచిగా సిమెంట్ రోడ్లు, వాటరు మామూలుగా ఇళ్ళల్లోకి వచ్చేటట్టు ఇట్లా పెట్టుకుంటున్నారు. మంచి మంచి బిల్డింగ్స్ పడుతున్నాయి ఫ్రెండ్స్. ఈ ఊరు వచ్చినప్పుడల్లా నేను ఎందుకు వెళ్ళానో గుంటూరు అయినా అంత టౌన్ అయినా అనిపిస్తుంది. మీరేమంటారు ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్
ఏ ఊరు?
చెప్తా ఉండు.
పో.
ఇది ఫ్రెండ్స్ మా స్నేహితురాలు ఇల్లు. కష్టంలో నష్టంలో సుఖంలో లాభంలో నష్టంలో వీళ్ళు నాకు కలిసి ఉన్నారు. ఇంకో స్నేహితురాలు ఉండేది, తను దేవుడు తీసుకెళ్ళిపోయాడు దేవుడు లోకానికి. నేను వెనక ముందు రెండు పడుతుంది ఇటువైపు. ఇది ఫ్రెండ్స్. ఇది ఇంకో ఫ్రెండ్ ఉండేది, ప్రాణ స్నేహితులు అనమాట మేము. మా దగ్గర నా దగ్గర అన్నం లేకపోతే తన దగ్గర తింటాం, తన దగ్గర లేకపోతే నా దగ్గర తింటాం. ఎప్పుడో బీసీ కాలం నుంచి ఫ్రెండ్స్ మేము. ఈ రోజుల్లో అంత స్వచ్ఛమైన స్నేహం లేదు ఫ్రెండ్స్. ఒకళ్ళ కోసం ఒకళ్ళు అబద్ధం చెప్పుకోము. తను బాగుంటే నేను సంతోషపడతా, నేను బాగుంటే తను సంతోషపడిద్ది. ఏమేనండి మా డీరెస్ట్ ఫ్రెండ్. పొలం వెళ్ళిద్దులేండి, ఏం అనుకోబాకండి.
ఏది నాకు కానరాట్లేదే.
ఇదిగో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? అను
నా అసలు నువ్వు కానరాలా?
కనపడుతున్నావుగా, అదిగో
నేను కానొస్తున్నా, అవసరం మనిషి కానరాట్లేదు.
అవతల మనిషి కనపడదు, మనం వీడియో తీసి పెడుతున్నాము.
ఆహా.
అది తెలియదులే ఫ్రెండ్స్ మా ఫ్రెండ్కి, నాకు కూడా ఏం పెద్దగా ఏం తెలీదు, ఊరికే చేస్తున్న పిల్లలు చూపిస్తే.
అట్నా. సరే
అది అందరు బాగున్నారా ఫ్రెండ్స్ అను?
అందరూ బాగున్నారా ఫ్రెండ్స్?
బాగున్నారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మాకు రావమ్మా.
మంచి మంచి వీడియోలు తీయాలంటే మీ మీద ఆధారపడి ఉంది. మీరు కామెంట్లు పెట్టి ఇది తీయండి అది తీయండి అంటే నాకు ఒక ఐడియా వస్తుంది. నాకు ఏది నచ్చితే ఏది దొరికితే అది తీసి పెడుతున్నాను. అది ఫ్రెండ్స్, మంచి వీడియోలు తీసి మిమ్మల్ని అలరించాలని నేను కోరుకుంటున్నా ఎప్పుడు కూడా ఫ్రెండ్. <laughs> అది ఫ్రెండ్, అదిగో టీవీలో సినిమా వస్తుంది. ఇంట్లో ఉంటే హాయిగా రెస్ట్ తీసుకుంటుంది. ఏమో బెడ్ అనమాట ఇది. బాగుందా ఫ్రెండ్స్? ఇది వంటగదిలో పూజ, శివయ్య ఉన్నాడు, అమ్మవారు. Okay friends, bye.